శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణపతి స్తోత్రం. వ్యాసుడు పలికెను. గణాధిపతికి సంబంధించి మరొక స్తోత్రం నీకు ఇప్పుడు చెబుతాను. ఆ స్తోత్రం పవిత్రం, సర్వసిద్ధి ప్రదాయకం, సర్వాభీష్టాలను నెరవేరుస్తుంది. స్తోత్రం. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభారం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం ముంజకృష్ణధరం నాగయజ్ఞోపవీతకం బాలేందు కలికామౌళిం వందేహం గణనాయకం. సర్వవిఘ్నహరం దేవం సర్వవిఘ్న వివర్జితం మూలశకోత్తమ మారుహ్య దేవాసుర మహోహవే యోద్ధుకామం మహాబాహుం వందేహం గణనాయకం. అంబికా హృదయానందం మాతృకా పరివేష్టితం భక్తిప్రియం మదోన్మత్తం వందేహం గణనాయకం. చిత్రరత్న విచిత్రాంగం చిత్రమాలా విభూషణం కామరూపధరం దేవం వందేహం గణనాయకం. గజవక్త్రం సురశ్రేష్టం చారుకర్ణ విభూషితం పాశాంకుధరం దేవం వందేహం గణనాయకం. యక్షకిన్నర గంధర్వైః సిద్ధ విద్యాధరైః సదా స్తూయమానం మహాదేహం వందేహం గణనాయకం. ఏకదంతుడు, మహాకాయుడు, కరిగించిన బంగారం వంటి శరీరకాంతి కలవాడు, లంబోదరుడు, పెద్ద కన్నులు కలవాడు అయిన గణనాథునికి నా నమస్కారములు. మౌంజీ నాగ యజ్ఞోపవీతం కృష్ణాజినం ధరించినవాడు, బాలచంద్రుని శిరస్సందు ధరించినవాడు అయిన గణపతికి నేను నమస్కరించెదను. సమస్త విఘ్నాలు నాశనం చేయువాడు, విఘ్నములు లేనివాడు, దేవతలకు అసురులకు మధ్య జరిగిన యుద్ధంలో శ్రేష్టమైన ఎలుకపై ఆసీనుడై యుద్ధం చేసినవాడు, పెద్ద చేతులు కలవాడు అయిన గణాధిపతికి నా నమస్కారములు. పార్వతి హృదయానికి ఆనందం కలిగించువాడు, మాతృకలచే పరివేష్టితుడు, భక్తుల యందు ప్రేమ కలవాడు, మదోన్మత్తుడు అయిన గణపతికి నా నమస్కారములు. చిత్రమైన రత్నాలచే అలంకరించబడి విచిత్రంగా కనబడవాడు, చిత్రమైన మాలలచే అలంకరించబడినవాడు, కోరిన రూపం ధరించు దేవుడు అయిన గణపతికి నా నమస్కారములు. గజముఖము కలవాడు, దేవతల శ్రేష్ఠుడు, అందమైన చెవులు కలిగిన పాశమును అంకుశమును ధరించిన దేవుడు ఆ గణనాయకునికి నా నమస్కారములు. యక్షులు, గంధర్వులు, సిద్ధరులు, విద్యాధరులచే సదా స్తుతించబడినవాడు, గొప్ప దేహం కలవాడు అయిన గణనాయకునికి నా నమస్కారములు. పుణ్యకరమైన ఈ గణాష్టకాన్ని ఎవరైతే భక్తితో పఠిస్తారో వారు సమస్త సిద్ధులను పొంది రుద్రలోకంలో సుఖించును. 7 జన్మల వరకు దారిద్ర్యం అనుభవించరు. ఈ స్తోత్రం విన్నవాడు గొప్ప రాజగును. మహిమాన్వితమైన ఈ గణపతి స్తోత్రం పఠించడం వల్ల, వినటం వల్ల 3 లోకంలో అతని వశమగును. ఓం శాంతి శాంతి శాంతి.